Hi friends, virahi YouTube ఛానల్కి స్వాగతం. గత వీడియోలో మనం అయితే భద్రాచలంలోని రాములవారి ఆలయము అలాగే గోదావరి రివర్ కూడా చూసాం కదా భద్రాచలంలోనే. అక్కడ స్నానాలు అలాగే పూజలు, నదిలో బోటింగ్ ఆ వీడియోలు అయితే చూసాం కదా. ఈరోజు మనం అయితే భద్రాచలంలోనే నైట్ టైం అయితే రథసేవ చేశారు అభయాంజనేయ స్వామి టెంపుల్ వరకు. అలాగే అక్కడ మనకు వేషధారణలు కూడా చేశారు, దేవుళ్ళ వేషధారణలు. అలాగే రావణాసురుడు, శూర్పణఖ, రాక్షసులు, జాంబవంతుడు ఇలాంటి వేషాలు కూడా వేశారు. మనకు వెంకటేశ్వర స్వామి వేషం కూడా వేశారు. శివుడు, పార్వతి, బ్రహ్మదేవుడు ఇలాంటి వేషాలు కూడా వేశారు. అవన్నీ కూడా అయితే మనం ఈ వీడియోలో చూస్తాము. రథసేవలో కూడా మనకు ప్రసాదం కూడా అందిస్తారు భక్తులకి. వెనకాల ఒక ఛార్జింగ్ ఆటోను, లేదంటే ఎలక్ట్రిక్ ఆటో కాకుండా డీజిల్ ఆటో కూడా ఉంది. అందులో అయితే మనకు ప్రసాదాలు కూడా పెట్టారు భక్తులకి. ఆ రథసేవ ఆద్యంతం అక్కడ వెళ్తుంటే ఆ ఊర్లో ఉన్న భద్రాచలంలో టెంపుల్ దగ్గర ఉన్న ఇల్లు ఉంటాయి కదా, ఆ ఇళ్ళలో ఉన్న భక్తులు అలాగే ప్రజలైతే దీపాలతో వాళ్ళకైతే అలాగే టెంకాయలతో అయితే శ్రీరామచంద్రుడిని అలాగే సీతమ్మ వారిని కూడా దర్శించుకొని వారి మొక్కులు అయితే అప్పచెప్పారు. మనకు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, వివిధ వేషధారణలో ఉన్న దేవుళ్ళ రూపంలో అయితే వేషాలు వేశారు. భక్తులు కూడా ఆ రథం వెళ్తూ ఉంటే రథాన్ని లాగుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, పూలు అవి అయితే చేస్తున్నారు. పూజారులు కూడా ఉన్నారు రథంలో. సీతమ్మ వారు, శ్రీరామచంద్రుల వారు అయితే ఉన్నారు. మనకు మెయిన్లీ అయితే అభయాంజనేయ స్వామి టెంపుల్ వరకు అయితే రథాన్ని లాక్కుంటూ వెళ్తారు. అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే మళ్ళీ టెంపుల్కి ప్రధాన ఆలయం ఉంటుంది కదా, సీతారాముల వారి టెంపుల్ ప్రధాన ఆలయానికి అయితే తీసుకొస్తారు ఆ ఉత్సవ విగ్రహాల్ని. చూస్తున్నారు కదా, వివిధ వేషధారణలు అయితే ఉన్నారు. ఇక్కడ మనకు భక్తులు ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. అంటే ఆ వేషాలు, దేవుళ్ళ వేషాలు వేసిన వారైతే నిజంగా దేవుళ్ళగా భావించి అయితే వారితో సెల్ఫీలు, ఫోటోలు అయితే దిగుతూ ఉన్నారు ఆ ఇళ్ళలో ఉన్న ప్రజలు అలాగే భక్తులు కూడా. చూసారా, ఇక్కడ రావణాసురుడు లాస్ట్లో ఉన్నారు. చూస్తున్నారు, గద కూడా ఎత్తాడు రావణాసురుడు. అలాగే రాక్షసుల వేషం వేసిన వారు ఉంటారు కదా, జాంబవంతుడు కానీ శూర్పణఖ, లంకిని, ఆ వేషం వేసిన వాళ్ళు అయితే వాళ్ళని చూసి చిన్నపిల్లలు అయితే భయపడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా ఏం తక్కువ ఏం చేయడం లేదు, వాళ్ళు కూడా భయపెడుతున్నారు ఆడవాళ్ళని, చిన్నపిల్లల్ని భయపడే వాళ్ళని కూడా. కొందరు మాల వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, మనకు రాముల వారి మాల వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. గోవిందమాల అంటారు, ఎల్లో కలర్ మాల. చూస్తున్నారు కదా, ఆ భక్తులు కూడా ఇక్కడికి వచ్చారు.
మెయిన్లీ అక్కడ ఇండ్లు ఉంటాయి కదా, ఆ ఇండ్లలోని ప్రజలైతే మనకు వచ్చి కొబ్బరికాయలు కొట్టడం, మొక్కులు అప్పచెప్పడం చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయితే టెంపుల్ దగ్గరికి వచ్చింది రథము. టెంపుల్ దగ్గరికి రాగానే ఏం చేస్తూ ఉన్నారంటే అక్కడ అందులో పల్లకి ఉంటుంది. ఆ పల్లకి అయితే ఆలయ గర్భగుడిలోంచి అయితే తీసుకుని వస్తారు ఆ పల్లకిని. ఆ పల్లకీలో మళ్ళీ మనకు ఆ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, ఉత్సవ విగ్రహాల్ని వాళ్ళు పూజలు చేసి చాలా జాగ్రత్తగా దించుతారు. జాగ్రత్తగా దించి అదే పల్లకిలో మళ్ళీ రిటర్న్ చేసేటప్పుడు అయితే వెనక నుండే తీస్తారు. అంటే వెనక అంటే వాటిని ఆ రథానికి మనకు ఫేస్ చేస్తాయి ఆ విగ్రహాలు. ఆ రథానికి ఫేస్ చేసి అక్కడ అటు నుండి తీసి మళ్ళీ కొంత దూరం వచ్చాక వాటిని రొటేట్ చేసి ఇటు దింపుతారు మళ్ళీ ముందు భాగానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి వేషంలో ఉన్న వారితో అయితే చిన్నపిల్లలు కానీ భక్తులు కానీ ఫోటోలు దిగుతూ ఉన్నారు. కొందరు ఏం చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళనే దేవుళ్ళుగా భావించి వాళ్ళ కాళ్ళు కూడా మొక్కుతూ ఉన్నారు కొందరు, నిజంగా దేవుడు ఏమో అనుకొని. అంటే వారికి అంత ఉంటుంది వాళ్ళకి. వేసినారు ఆడ వేషాలు వేసినారు కాబట్టి వాళ్ళు నిజంగా దేవుళ్ళుగానే కొలుస్తారు, వాళ్ళు ఏదో మహిమ ఉందనుకుంటారు. చూస్తున్నారు కదా, మళ్ళీ రావణాసురుడు అయితే వచ్చాడు. రావణాసురుడు అటు ఇటు చూస్తూ ఉన్నాడు. సీతారాముల వారిని పల్లకిలో వేస్తూ ఉంటే అక్కడ ఎదురుగానే ఉండి చూస్తూ ఉన్నాడు ఏం జరుగుతుందో అన్నట్టు గదేసి. చూసారు కదా, ఇటు సైడ్ ఫేస్ చేశాడు రావణాసురుడు గదతో. ఇప్పుడు పల్లకిని రథం దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళారు. ఇక్కడ మనకు మళ్ళీ వెంకటేశ్వర స్వామి అనుకుంటాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అలాగే వారి భార్యలు ఇద్దరు ఉంటారు కదా, వారితో అయితే ఈ గోవిందమాల వేసుకున్న భక్తులు ఉంటారు కదా, వాళ్ళైతే ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఇక్కడ కాళ్ళు మొక్కుతూ ఉన్నారు అక్కడ గుండు వేసుకున్న భక్తులు. ఇక్కడ రాముల వారు అండి, ఇక్కడ రాముల వారు, సీత, లక్ష్మణుడు. ఇక్కడ వీరితో కూడా వాళ్ళు సెల్ఫీలు ఫోటోలు అయితే దిగుతూ ఉన్నారు. ఆ మాల వేసుకున్న వాళ్ళు కానీ మిగతా భక్తులు కానీ. మేము కూడా దిగుదాం అనుకున్నాం కానీ మాకు అంత టైం లేదు, అంత రష్లో ఉన్నాము. మళ్ళీ వీడియో కవర్ చేయాలి కదా, వీడియో కవర్ చేయాలనే తొందరలో అదే రోజు మనం లైవ్ కూడా పెట్టాం కదా ఛానల్లో, మీరు చూడకపోతే ఒకసారి చూడండి. అందువల్ల మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ వారితో తీయడానికి అయితే వీలు లేదు, అంత టైం లేదు. చూసారు కదా, ఇక్కడ రాక్షసుడు చూడండి, రాక్షసుడు అయితే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. అక్కడ మనకు సౌండ్స్ వాయిద్యాలు అయితే వస్తాయి. వాయిద్యాలు అయితే మేము ఇందులో పెట్టలేదు, ఎందుకంటే మళ్ళీ డిస్టర్బెన్స్ వస్తుంది కదా వాయిస్, అందుకనే ఆ సౌండ్ వాయిద్యాలు అయితే పెట్టలేదు. ఒక భక్తుడు అయితే సెల్ఫీ దిగుతూ ఉన్నాడు ఆ రాక్షసుడితో. చూడండి, ఆ కత్తులు కూడా చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో. అంటే అవి డమ్మీ కత్తులు అయినా కూడా షార్ప్గా ఉన్నాయి. వాటితో కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ పల్లకికి చిత్రాన్ని కూడా తీసుకొచ్చారు చూడండి. చిత్రం కూడా అది గర్భగుడిలోనే ఉంటుంది. ఆ చిత్రాన్ని కూడా తీసుకొచ్చి అలాగే తీసుకుని వెళ్తారు. అంటే వర్షం కానీ ఏదన్నా ఎండ కానీ, అంటే నైట్ టైంలో అయితే ఎండ ఏమి ఉండదు, వర్షం పడ్డా కానీ ఏదైనా డస్ట్ వచ్చినా కూడా ప్రొటెక్షన్ కోసం అయితే ఉంటుంది.
చూస్తున్నారు ఇక్కడ డ్యాన్సెస్ అయితే చేస్తూ ఉన్నారు కొందరు భక్తులు. ఆ డప్పు చప్పుళ్ళు, వాయిద్యాలు, అలాగే సన్నాయి వాయిద్యాలు ఉంటాయి కదా, వాటికి అనుగుణంగా అయితే మనకు ఇస్తున్నారు. అలాగే ఇక్కడ దండలు ఉన్నాయి కదా రథానికి, ఆ రథానికి ఉన్న దండలను అయితే భక్తులు అటు ఉత్సవ విగ్రహాలు వెళ్ళగానే ఇటు అందరూ ఎవరి దండలు వాళ్ళు లాక్కుంటున్నారు. అక్కడ వాటిని జడలో పెట్టుకోవడం కానీ తీసుకెళ్ళడం చేస్తామని ఎంతో మహత్యంగా ఉంటుంది కదా శ్రీరామవరం అంటే. భద్రాచలం అంటే చాలా చాలా మహత్యము. ఆ ఒక్క దండ కూడా లేదండి ఆ రథానికి, అంతా కూడా లాగేసుకుని వెళ్ళారు భక్తులు. చివరికి నేను కూడా వెళ్ళాను చూడడానికి, ఏదైనా ఒక దండ దొరుకుతుంది. నాకు చిన్నపాటి ఒక దండ అయితే దొరికింది, తీసుకొని వచ్చాను. అందరు తీసుకెళ్తున్నారని నేను కూడా తీసుకొని వచ్చాను. చూడండి ఇక్కడ మౌనిక అయితే అక్కడ నిలబడి చూస్తూ ఉంది, చూశారు కదా రథాన్ని. ఇక్కడ టెంకాయలు కూడా కొట్టారు, చాలా వరకు టెంకాయలు గుమ్మడికాయలు అవి కొట్టారు, మీకు చెప్పాను కదా ఇందాకే. ఇక్కడ పోలీసు బందోబస్తు కూడా ఉంది, వాళ్ళు కూడా కొంచెం మనకు సహకరించారు. అలాగే వాలంటీర్స్ కూడా ఉన్నారు ఆలయానికి. ఆ వాలంటీర్స్ కానీ కొందరు భిక్షగాళ్ళు ఉంటారు కదా గుళ్ళో, వాళ్ళు కూడా మనకు వాలంటీర్స్గా అయితే ఉన్నారు. లైటింగ్లో అయితే వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. ఆ లైట్స్ని పట్టుకోవడం చూస్తున్నారు, ఆ లైట్స్ వారే పట్టుకున్నారు ఆలయంలో ఉన్న వర్కర్స్, అలాగే భిక్షగాళ్ళు, కొందరు వాలంటీర్స్ వాళ్ళు కూడా మనకు హెల్ప్ఫుల్గా అయితే ఉన్నారు. చాలా అదృష్టం అంటే మేము వెళ్ళిన రోజు అయితే స్వామివారి రథసేవ జరగడం అయితే చాలా అదృష్టం. మేము కూడా రథసేవలో అయితే పాల్గొన్నాము. ఆ రథాన్ని కొంత దూరం వరకు అయితే లాగాము. చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నాము. జోష్ పాపకు అయితే ఒక స్వామి అయితే అరటిపండు కూడా ఇచ్చాడు. మౌనికకి ఇది డ్రై ఫ్రూట్స్ ప్రసాదం కూడా ఇచ్చారు వాళ్ళు. చూస్తున్నారు కదా, అది పల్లకి వెళ్ళినా అది రిటర్న్లో వస్తూ ఉంది చూడండి, అలాగే వస్తుంది కొంత దూరం వరకు కూడా, వెనకగానే కలుగుతుంది. కొంత దూరం అయ్యాక మళ్ళీ ముందుకు దింపుతారు చూడండి. ఇప్పుడు ముందుకు దింపుతూ ఉన్నారు చూడండి. ఇలా దింపైతే ఇప్పుడు గర్భగుడిలోకి తీసుకెళ్తారు, భద్రాచలంలోని గర్భగుడిలోకి, ప్రధాన ఆలయంలోకి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. virahi YouTube ఛానల్ని ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, స్వామివారు అయితే వెళ్తూ ఉన్నారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. బాయ్.